హయత్ నగర్ బస్ డిపో 1కి చెందిన కండక్టర్పై ఒక మహిళ మద్యం మత్తులో నానా బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ దాడికి పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హయత్ నగర్ 1 డిపోకు చెందిన హయత్ నగర్ నుండి అఫ్జల్ గంజ్ రూటులో నడిచే 72 బస్సు సర్వీసులో ఒక మహిళ మద్యం సేవించి బస్సులోకి ఎక్కింది. ఈ క్రమంలో చిల్లర విషయంలో విధులు నిర్వర్తిస్తున్న సదరు బస్ కండక్టర్తో రాయలేని మాటల్లో బస్ కండక్టర్ను నానా బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ చేత్తో కొడుతూ కాలుతో తన్నడం జరిగింది. బస్సులో ఉన్న తోటి ప్రయాణికులు ఎంత వారించినా సదరు మహిళ పట్టించుకోకుండా కండక్టర్పై దాడికి పాల్పడింది. అయినా ఒక మహిళ అనే గౌరవంతో సదరు కండక్టర్ సంయమనం పాటించడం హయత్ నగర్ బస్ డిపో ఆర్టీసీ ఉద్యోగుల క్రమశిక్షణకు అద్దం పడుతోంది.
అరే భయన్ కడే ఎండి సయ్యద్ నే అర్థమైందా? ఒక్కటే ముడ్డ పుట్టిన అర్థమైందా? ఆడుతోని బుడ్డ పెట్టకు, నా ఏరియానే మొత్తం ఇది.
సరే సరే, సారీ చెప్పమను, సారీ చెప్పమను. ఇంకేంది
సుల్లి మీద కొత్త భయానికలడే అర్థమైందా?
అన్న? చూడు చూడండి జర.
अरे जान दो ना देखो, आओ
ఉల్లి మత్ బర్రు సయ్యద్ కి జాయిద్ కి బేటే మై భయానికలడే మేడ చల్లియా అర్థమైందా?
సారీ చెప్తా అయిపోయింది. చూడండి జర, చూడండి ప్లీజ్.
ఏం చేస్తావు?
जान दो, जान दो, छोड़
ఏం లేదు,
అప్పుడు నువ్వు చూపిస్తుంది కదా నా ఏరియాలో నేను చూపిస్తాను.
సరే సరే, పోనీ పోనీ పోనీ, అయిపోయింది కదా. సార్ అని చెప్తుండు కదా, సార్ అని చెప్తుండు కదా.
అయిపోయింది కదా.
అయిపోయింది అయిపోయింది కదా.
దిగి మాట్లాడు,
ఏంటమ్మా నీ బాధ?
సరే, సార్ అని చెప్తుండు కదా.
ఎర్లీ మార్నింగ్ ఏడొస్తుంది అమ్మా?
దిగు మాట్లాడు.
ఆగండి. బాగా చేంజ్ చేసుకోవడం అలవాటైంది.
చూడండి సార్, చేయలేపుతున్నాడు.
ఇంత ఎర్లీ మార్నింగ్ ఎట్లా వస్తుందమ్మా చిల్లర?
ఆ?
ఎర్లీ మార్నింగ్ చిల్లర ఎట్లా వస్తుంది?
ఏం చిల్లరేసావు? ఆడు చిల్లరేసిండు, నేను చిల్లరేసుకోలేదు, నాకు ఆడు చిల్లరేసిండు.
మరి ఎందుకు చేంజ్ చేసుకుంటున్నా?
500 నాకు 300.
500 ఎవరు 10 రూపాయలు కూడా రావాలి చెడికి. ఇంత ఎర్లీ మార్నింగ్ అట్లా చేయలేకపోద్దు.
కొడతాను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు ఇచ్చిండా మీకు?
ఏం చేస్తావు?
ఇచ్చిండా?
అయిపోయినాడా? క్యాష్ చేయడాడు.
దిగిపోండిగా.
ఏం చేస్తావు?
దిగమ్మా, పొద్దు పొద్దున ఇష్యూ చేస్తున్నావు
కాదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మాట చేస్తావు?
అమ్మ దిగమ్మా, పొద్దున్న ఇష్యూ చేయకు.
అమ్మాయి దిగమ్మా, దిగు.
जान दो, जान दो, छोड़ दो,
అమ్మాయి దిగు.
ఇచ్చారు, అయిపోయింది కదా.
లంచోడు గారే ఎక్కడో తీసుకున్నా తెలుసా?
కాదమ్మా, అయిపోయిందిరా.
మటర్ చేస్తాను నేను పొద్దున్న
దిగు దిగు.
సరే సరేలేరా,
దాకా మటర్.
సరే దిగు.
సరేలే.
అర్థమైందా?
అరే అరే, ఇదేంటి దాకా కూడా?
అరే కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు.
అమ్మ సుల్లి నీ బతుకులా తక్కువ. भाई सॉरी भाई, मैं मियाँ भाई की डेयरिंग हूँ, हाथ मिला मेरे से।
हाँ हाँ, जान दो, जान दो।
ये बहन के लड़ा हाथ कट गया, 500 का ना चिल्लर नहीं तो उतरो बोला बहन के लड़ा अंत చిల్లర నా बहन के लड़े నీ అమ్మ కూడా సుల్లి 100 మంది సచినప్పుడు నువ్వు ఏ నా చేయమి చేయబెట్టకు.
ఇగ అమ్మా, సరే సరే సరేలే, చెయ్యండి, సరేలే.
సరే సరే, పోనీ.
ఓకే, మీకే ఇబ్బంది పెట్టద్దు పొద్దున్న.
జరుగునా జరుగు. దెంగేసుకో దెంగేసుకో లంచముండా నువ్వు ఎవరు లంచ్ అది.
సరే లేవు, సరేలే, సరేలే.
देखो भाई, बस में देखो कैसा मार रही कंडक्टर, कैसा मार रही కండక్టర్.
ఏం ఆపుతున్నా బండి ఆగి
నాకు తెలియదు అమ్మాయి.
పోలీస్ స్టేషన్ కాడ ఆపుతా, నువ్వు ఈడ ఆపుతా చెప్తే
ఏ
ఏం మనిషి నాకు అర్థం కాదు.
ఇంత సీనియర్ నువ్వు, ఇంత సీనియర్ నువ్వు
జర్రాపుతా అయిపోతుండే.
పోలీస్ స్టేషన్ కదా ఆపమంటే ఆడాపని.
పోలీస్ స్టేషన్ కాడ ఆపుతావు, ఈడ ఆపుతాను.
అప్పుడే చెప్తా అన్నీ ఆపు.
పోనీ నువ్వు పోనీ. ఇప్పుడేమో ఈ సైడ్లో ఆపుతావు, పోలీస్ స్టేషన్ కాడ తీసుకోవద్దా?
ఏం మనిషి నాకు అర్థం కాదు. ఓ డ్రైవర్ కనపడండి అంటుంటే నువ్వు సబ్ చేయమా ఇప్పుడు?
నేనేం చేయను ఇప్పుడు ఆడ?
రికార్డ్ చేయి,
వస్తున్నా మీద.
ఓకే చేయి, దాన్ని చెప్తా సంగతి.
ఆడ సర్వన.